కోరుట్ల నియోజకవర్గంలో మెట్పల్లిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చెరుకు ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలనే విధంగా ధర్నా చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తెలంగాణకే తలమానికంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్టార్ట్ అయిన బోధన్ షుగర్ ఫ్యాక్టరీ, దాని తర్వాత పంతొమ్మిది వందల ఆల్మోస్ట్ మనకు nineteen ninety three Mutyampet sugar factory, ఈ రెండు అనుసంధానం చేసుకుంటూ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడం జరిగింది. దాంతో ఆల్మోస్ట్ మనకు రెండు వేల తొమ్మిదిలో company partnership, government and partnership ఆధ్వర్యంలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిందో రెండు వేల తొమ్మిదిలో దాన్ని లే ఆఫ్ చేసింది. దీనివల్ల దాదాపుగా బోధన్లో పదిహేను వేల మంది రైతులకు నష్టం జరుగుతుంది. అలాగే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ మూసేయడం వల్ల డెబ్బై వేల హెక్టార్ల భూమి సాగు చేసుకొని రైతు ఏదైతే హ్యాపీగా ఉంటుండేనో దాన్ని రైతులకు నష్టం కలిగే విధంగా ఫ్యాక్టరీ మూసేయడం జరిగింది. రైతులకే కాకుండా రైతు కుటుంబాలకు దాదాపుగా మీరు చూస్తే రెండు వేల తొమ్మిది కన్నా ముందు కన్నా రెండు వేల తొమ్మిదిలో ఫ్యాక్టరీ లే ఆఫ్ చేయడం వల్ల మా ఏరియాలో చాలామంది రైతు కుటుంబాల నుంచి పిల్లలందరూ దుబాయ్కి వెళ్ళడం, వలస వెళ్ళడం జరిగింది. అంటే ఒక ఫ్యాక్టరీ రైతుకే కాకుండా రైతు కుటుంబాల పిల్లలకు కూడా ఇది ఇబ్బందికరంగా జరిగి ఈరోజు బా బ్రతకడానికి దుబాయ్ వెళ్ళడం జరిగింది. ఈ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ లేకపోవడం వల్ల మా ఏరియాలో మెట్పల్లి కోరుట్ల ప్రజలకు చాలా ఇబ్బంది జరిగింది. రైతులు నష్టపోయినరు, రైతు కుటుంబాలు నష్టపోయినరు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పన్నెండు వేలు రైతు మద్దతు ధర ఇస్తా అని చెప్పేసి గవర్నమెంట్లోకి రావడం జరిగింది, కానీ వాళ్ళు చేయట్లేదు. రైతు మద్దతు ధర పసుపుకు వాళ్ళు ఇవ్వాల్సిందే. ఏదైతే బోధన్ షుగర్ ఫ్యాక్టరీకి ఉన్న ల్యాండ్స్ ప్రైవేట్ అయింది అని కూడా తెలిసి అక్కడ ఉన్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు మొన్న నవోదయ, మా అరవింద్ ఎంపీ గారు నవోదయ రెండు స్కూళ్ళు తీసుకొస్తే ఒకటి కోర్టులకు వచ్చేసింది, రెండోది జక్రాన్పల్లిలో పెడతా అనుకుంటే దాన్ని కాకుండా బోధన్ ఎమ్మెల్యే గారు షుగర్ ఫ్యాక్టరీ మేము ఇంకా తెరవము, రైతులకు అన్యాయం చేస్తాము అనే విధంగా షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ ఏడెనిమిది ఎకరాలు ప్రైవేటుకు సంబంధించిన ల్యాండ్ను నవోదయ స్కూల్కు అలాట్ చేయడం జరిగింది. దానివల్ల ఏమైంది, ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు ఢిల్లీకి పోయే వరకు ఆ ప్రపోజల్ క్యాన్సిల్ అయిపోయింది. దానివల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో చేరిపోయింది. అంటే సుదర్శన్ రెడ్డికి అవగాహన లోపం అంటారా? ఇప్పుడు అరవింద్ గారేమో ఒక ఇంటలెక్చువల్గా తను విద్యార్థులకు లాభం చేద్దాం అని చెప్పి అదొకటి చేసి, రెండోది పసుపు బోర్డు తీసుకొచ్చి రైతు బిడ్డగా ఒక రైతు కర్షకునిగా తనకు రైతులకున్న బాధ తెలుసు కాబట్టి ఇవాళ పసుపు బోర్డు ఏదైతే నిజామాబాద్ తీసుకొచ్చిర్రో అది వచ్చి దాదాపు నలభై రోజులైంది. అయినా దానికి ఇప్పుడు కొత్తగా షుగర్ మనకు పసుపు బోర్డు వచ్చింది అంటే దానికి ఒక one year one and half year టోటల్గా జరగడానికి ఉంటుంది. ఈరోజు రైతు ఐక్య వేదిక ద్వారా జరుగుతున్న ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ సంఘీభావం తెలుపుతుంది. మీరు అన్నట్టు ఏదైనా మద్దతు ధర కావాలంటే అరవింద్ అన్న గారు మీ తరఫున కేంద్ర ప్రభుత్వంకు రిప్రజెంట్ ఇచ్చడానికి రెడీ ఉన్నారు. మీరు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైతే రిప్రజెంట్ ఇద్దామనుకుంటున్నారో రైతు వేదిక రైతులు కానీ ఎటువంటి పార్టీలకు అతీతంగా పనిచేయడానికి అరవింద్ గారు రెడీ ఉన్నారు. మీరు దయచేసి రైతులందరూ, రైతు వేదిక నాయకులు కానీ ఎవరైనా కానీ తప్పకుండా అరవింద్ అన్నకు రిప్రజెంటేషన్ గిట్ట ఇవ్వగలిగితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పసుపు మద్దతు ధర ఇప్పించడానికి కృషి చేస్తారు. దాదాపుగా మాకున్న పది పదిహేను నాలుగు వేల నుంచి ఎనిమిది వేల కుటుంబాలు, రైతు కుటుంబాలు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ బంద్ కావడం వల్ల అన్యాయం జరిగింది వాళ్ళకు, వాళ్ళ కుటుంబాలు పారిశ్రామికంగా ఎవరైతే కార్మికులు ఉన్నారో దాని మీద డిపెండ్ అయి ఉన్న కార్మికులు, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అన్ని నష్టం జరిగినాయి. సో దీన్ని దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇమ్మీడియట్ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుట్ల ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. తప్పకుండా మేము రెండు వేల పదమూడులో వెయ్యి మంది రైతులతో భారతీయ జనతా పార్టీ కోరుట్ల ఆధ్వర్యంలో షుగర్ ఫ్యాక్టరీ ముందర మేము ముట్టడి చేసినాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ రైతు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పి రైతుల మద్దతుగానే పనిచేస్తుంది. కాబట్టి రైతు వేదిక నాయకులకు మా విజ్ఞప్తి, అయ్యా భారతీయ జనతా పార్టీ రైతులతో ఉన్నది, మీకు కావాల్సిన సహకారం ఏదైతే ఉంటే పసుపు బోర్డుకు సంబంధించింది, పసుపు మద్దతు ధరకు సంబంధించింది ఏదైనా ఉంటే మీరు దయచేసి రిప్రజెంటేషన్ అరవింద్ అన్నకి ఇయ్యండి. రాష్ట్రంతో మాట్లాడతారు, కేంద్రంకి వెళ్ళి తీసుకెళ్ళి ఆ ప్రక్రియను ప్రారంభించి మీకు మద్దతు ధర ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. జై అరవింద్ అన్న.